హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియో నేను మార్నింగ్ లైక్ చేస్తున్నానండి. ఈ వీడియో చేయడానికి ఒక కారణం ఉంది. నిజంగా తలుచుకుంటుంటేనే నా ఒళ్ళు జల్లు అంటుంది అసలు. అంటే మీరు టైటిల్ చూసే ఉంటారు, ప్రతి తల్లి అమ్మ కాలేదు అనేసి. అది ఎందుకు అంటున్నానంటే, మా ఇంటి లైన్లోని ఒక 4 ఇల్లు అలా వదిలేసి, అది మీకు నేను అంటే పిక్ గట్ట పెట్టకూడదు ఏమో యూట్యూబ్లోని కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి అనేసి నేను అది పెట్టట్లేదండి. నా వాయిస్ బట్టి మీకు తెలుస్తుంది. నేను అంటే మార్నింగ్ ఇంకా లేచాను, ఎప్పుడైతే ఇది విన్నానో అప్పటి నుంచి అసలు నిజంగా తట్టుకోలేకపోతున్నాను. ఏడవను, మీరేం గాబరపడద్దు. అన్నిటికీ అంటే ఏడుస్తూ ఉంటే అంటే ఎమోషన్ వస్తే, ఎమోషనల్ అయితే ఎవరైనా ఏడవరండి. దానికి మీరు యూట్యూబ్లోని మెసేజ్లు పెడతారు, ఏడుసు చెయ్యొద్దు అంటే సంతోషంగా వంట చెయ్యు. నేను వంటలోని సరే ఈ టాపిక్ వదిలేయండి, కానీ దానికోసం తర్వాత మాట్లాడదాం. నేను ఎందుకు చేస్తున్నానంటే 4 ఇల్లు వదిలేసిన తర్వాత ఒక ఫ్యామిలీ ఉంటుందన్నమాట. ఆవిడ అంటే రీసెంట్గా ఒక 2 years back ఆవిడ డెత్ అయిపోయిందనమాట. ఒక పాప ఉన్నది ఆవిడికి, పాప బాబు ఉన్నాడు అనుకుంటా, బాబు ఉన్నాడనమాట. 2 years అంత బాబు అంతగా నాకు తెలియదు, ఎందుకంటే మేము బయటికి వెళ్ళేది లేదు, ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం. మా పక్కన కూడా ఏం జరుగుతుందో కూడా మాకు తెలియదు, అలాంటి పరిస్థితి. అయితే బాబు ఉన్నాడనమాట. ఆవిడ డెత్ అయిపోవడం వల్ల వాళ్ళ ఇంట్లో వాళ్ళు లేటు కానీ ఓవర్ కానీ అది వాడికి చేసుకోవాలని ఉండేది. ఎందుకంటే ఫస్ట్ కూడా వాడికి సరిగ్గా చూసేవాడు కాదనమాట. ఇప్పుడు కొట్టుకొని చేసుకొని తాగేసి అలా చేసేవాడు, చాలా ఘోరం చేసేవాడు అనమాట. అయితే ఆవిడ పాపం చనిపోయింది. ఆవిడకి ఏదో కొంచెం ప్రాబ్లం అయ్యి, అసలు మాకు అది ఏం ప్రాబ్లం ఏంటి మాకు అంటే అంత క్లియర్గా తెలీదు, ఆ ప్రాబ్లం అనేది తెలిసింది అంతేను. ఇదంతా ఎప్పుడు బయటపడింది అంటే ఇవన్నీ జరిగిన తర్వాత బయటపడింది, కానీ అంతకుముందు మాకు అసలు ఏం తెలీదు. అయితే మళ్ళీ ఏమో వాళ్ళ ఫ్యామిలీ ఏమో ఇంకొక పెళ్ళి చేశారనమాట. చేస్తేనేమో ఆవిడ ఇప్పుడు 6 months 5 months pregnant. ఆవిడేం చేసింది, ఆ బాబుని అస్సలు సరిగ్గా చూసుకుండేది కాదంట. కాల్చేయడం, లేకపోతేనేమో స్కూల్కి పంపించకపోవడం, ఇంట్లో పనులు చేయించకపోవడం. చిన్న బాబు కాదు అసలు, చాలా అంటే చాలా ఘోరంగా. 2.5 అంటే చాలా తక్కువ కదా. అంత చిన్న బాబు కంటే ఎంతలా టార్చర్ పెట్టిందంటే అంతలా పెట్టిందంట. అంటే బయటికి వెళ్తే అమ్మ కొడుతుంది అని చెప్తాడేమో అనేసి అలా పెట్టేదనమాట. సరే ఒక విధంగా అంటే తండ్రి కూడా సరిగా పట్టించుకునేవాడు కాదంట, తాగడం ఇదంతా చేయడం వల్ల. అప్పుడు పోనీ వాళ్ళ అమ్మమ్మలు వచ్చి తీసుకెళ్ళిపోతారనేసి అప్పుడు వీధిలో గొడవ అయింది. వాళ్ళ ఫ్యామిలీ మనకు అంత ఇది లేదనేసి మేము పట్టించుకోలేదన్నమాట. అంటే వాళ్ళ అమ్మమ్మలు వచ్చారు తీసుకెళ్ళిపోతాను అనేసి అంటే పంపించలేదు. ఎందుకంటే వాళ్ళకి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది కదా పంపిస్తే, మళ్ళీ ఏమో అంటే చూడు సవితి తల్లి అది ఇది అనేసి, అందుకు పంపించలేదన్నమాట. పోనీ పంపించకపోయినా సరిగ్గానైనా చూసుకోవాలి కదా. అసలు ఎంతలా పెట్టిందంటే చాలా అంటే చాలా ఘోరంగా పెట్టిందండి. అది దీంట్లో నేను ఎక్స్ప్లెయిన్ చెప్పలేను అది. అప్పుడు మళ్ళీ ఏమో హాస్పిటల్లో గట్టా వేసారంట, వాతలు గట్టా పెట్టడం వల్ల ఇదంతా. హాస్పిటల్లో వేస్తేనేమో ఆ ఫొటోసు అంటే అవన్నీ లేవు, కానీ హౌస్ది ఫోటో గట్టా మీకు పెడదాం అంటే ఏమో యూట్యూబ్లో కొంచెం ప్రాబ్లం అవుతుందేమో అని నేను పెట్టట్లేదు. హాస్పిటల్లో వేసిన తర్వాత మళ్ళీ ట్రీట్మెంట్ గట్టా అయిపోయింది, మళ్ళీ తీసుకొని వచ్చేసారు, మళ్ళీ బాగానే ఉన్నారు. లేదు బాగానే చూసుకుంటాం, వాళ్ళకి కేసు గట్టా ఏదో అయిందంటే బాగానే చూసుకుంటాం అనేసి అన్నారు. అనిన తర్వాత కొన్నాళ్ళు మళ్ళీ బాగానే చూసుకున్నారు. మళ్ళీ ఏమైందో తెలియదు కానీ అంటే నిన్న నైట్ ఆ బాబు అంటే లేడనమాట. సడన్గా ఆడుకున్న బాబు ఎందుకు లేడు, ఆవిడేదో చేసిందనమాట. ఎందుకు లేడు? మార్నింగ్ అయితే గోల గోల, ఆ గోలకి నేను ఎప్పుడు 8కి ఆ టైంలో లేచేదాన్ని, కానీ 6 గంటలు లేచి కూర్చున్నాను. అసలు ఎంత గోల అంటే అరుపులు కేకలు, ఏటైందని చూసినప్పటికేమో బాబు లేడంట, చనిపోయాడు. సడన్గా ఎందుకు అలా అవుతుంది? బాగానే ఉన్నాడు కదా, అసలు ఆవిడ ఏదైనా చేసిందా? ఆవిడే చేసి ఉంటుంది కంపల్సరీ. అలా ఎందుకు ఏమీ అవ్వదు, ఎందుకంటే ట్రీట్మెంట్ తీసుకున్నాడు, కొంచెం కాలు అంటే కొంచెం అంటే వాతలు గట్ట పెట్టిందంటే మనమే ఇంత కాలితే తట్టుకోలేమే. చిన్న పిల్లలు వాళ్ళకి అలాగ ఎలా చేయాలనిపిస్తుంది అసలు? వాళ్ళకి మనసు కూడా ఎలా వస్తుంది అంత ఘోరంగా చెయ్యాలి అనేసి? అదే సొంత తన బిడ్డ అయితే చేయగలదా? సరే నీకు అంతగా దీనిగా ఉంటే హాస్టల్స్ ఉన్నాయి, హాస్టల్లో వేసేసినా అయిపోతుంది కదా. పోనీ లేకపోతే వాళ్ళ అమ్మమ్మలకి ఇచ్చేసినా అయిపోతుంది కదా. అంత చిన్నగా ఉంటాడు అసలు, అసలు చూడడానికి అంటే అలా జరిగింది అంటే మాత్రం, అంటే ఆ ఏజ్ అంటే నాకు నిహారిక ఏజే గుర్తొస్తుంది, అంత ఘోరంగా చేశారనమాట. అయితే తెల్లవారు లేచి చూసినప్పటికేమో లేడు. ఎందుకంటే నాకు చెప్పడానికి కూడా మాటలు రావడం లేదు, అంత చిన్న బాబుకి అలా చేశారు అనేసి.
ఇది మీకు నేను సోషల్ మీడియాలో చెప్పాలి, మీ అందరికీ తెలియాలి. సవితి తల్లి సవితి తల్లే, సొంత తల్లి సొంత తల్లే. అందుకే ఎవరైనా చూడండి, పిల్లలు లేరనేసి దత్తత తీసుకోవడానికి చూస్తారు, కానీ మనస్ఫూర్తిగా తీసుకోరు. ఎందుకంటే నేనే అంతవరకు ఎందుకు, నేనే నా వరకే తీసుకోండి. మా మమ్మీ వాళ్ళందరూ నాకు అన్నారు ఏటని, ఇంకా అవ్వట్లేదు కదా సరే దత్తత తీసుకో ఎవరైనా పిల్లలకి అనేసి. ఎందుకంటే నాకే తెలుసు నేను సరిగ్గా చూడను అనేసి. చూడను మీన్స్ ఎందుకంటే చూస్తాను కానీ మనస్ఫూర్తిగా నా బిడ్డ అనేసి నేను చూడలేను. అలాంటప్పుడు ఆ పిల్లల లైఫ్ ఎందుకు పాడు చేయాలి? ఇంకా వాళ్ళ లైఫ్ అనవసరంగా ఇంకెవరైనా తీసుకుంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, లేదా హాస్టల్లో ఉన్నా వాళ్ళు హ్యాపీగానే ఉంటారు కదా. మనం తీసుకొని వచ్చి మనం మనస్ఫూర్తిగా చూసుకోలేము, చేయలేము. ఇప్పుడు నేను తీసుకొని వచ్చి నేను పెంచుకున్నానే అనుకోండి, ఇప్పుడు నాకు పాప పుట్టింది, అప్పుడు నేను నిజంగానే చూడగలనా? చూడలేను. ఇది ఫ్యాక్ట్ అండి, ఉన్నదే. చాలామంది చెప్తారు లేదు మా సొంత పిల్లల్లా చూసుకుంటాం అది ఇది. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి కానీ పిల్లలు పుట్టారనుకోండి, అస్సలు అంటే అస్సలు చూడరండి. ఇది గ్యారంటీ నేను వేసి చెప్తున్నాను. అది సరే చూడలేదు, చూడకపోతే తీసుకొని రావద్దు, లేదా లేకపోతే వాళ్ళకి ఇంకెక్కడైనా సేఫ్టీ ప్లేస్లోనైనా పెట్టాలి, కానీ ఇలా చేయకూడదు కదా. ఇది ఎంత ఘోరం అంటే చాలా ఘోరం అసలు. వాళ్ళ మదరు చాలా అంటే చాలా అంటే కలివిడిగా ఉండే పర్సన్ అనమాట. చాలా కలిసిపోయి అందరితోని సరదాగా ఉండే పర్సన్. అలాంటిది ఇంకోటి, తను అంటే పిల్లలు పుట్టక చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది. అప్పుడప్పుడు ఎప్పుడైనా షాప్కి గట్టా వెళ్తే, నేను బయటికి వెళ్ళినా గట్టా అప్పుడు నాతో మాట్లాడేది అనమాట. అప్పుడు నిహారికకి చిన్నదై నిహారిక అనమాట చాలా. నేను అప్పుడు నాకు చెప్పేది అంటే, మా వీధిలో మేము ఇక్కడి నుంచి 12 సంవత్సరాల నుంచి ఉంటున్నాం, అందరికీ తెలుసు మాకు లేట్ సంతానం అనేసి. సో ఆవిడ పాపం వచ్చి అడిగేది, మీరు ఏదైనా మెడిసిన్ వాడారా ఏంటి ఇదంతా అనేసి. కానీ పాపం ఆవిడ అంత ఇబ్బందులు పడి అన్నీ పడి ఇచ్చేసిన తర్వాత ఆవిడ లేదు. నెక్స్ట్ ఏమో వాళ్ళ బాబుకి అలా జరిగింది. అది ఎంత ఘోరం అంటే, ఒక చీమని కానీ పురుగుని కానీ చంపడానికి మనం ఆలోచిస్తాం, ఒక మనిషిని ఎలా చంపేస్తారు? అది చిన్న బాబు. సారీ అండి, నేను చాలా అంటే చాలా కంట్రోల్ చేసుకోవాలని అనుకున్నాను, కానీ నా వల్ల కావట్లేదు. ఎందుకంటే పెద్దోళ్ళకి ఏదైనా అవనివ్వండి పర్వాలేదు, కానీ చిన్న బాబా. నెక్స్ట్ మళ్ళీ ఏమో పోలీసులు వచ్చారు, మళ్ళీ ఏమో తీసుకొని వెళ్ళిపోయారు ఆవిడకి. మార్నింగ్ ఇదంతా జరిగి 4 ఆ టైం అయిందంట. వాళ్ళ ఫాదర్ చూశాడంట. చూస్తున్నప్పటికేమో బాత్రూమ్ దగ్గర ఎక్కడో పడున్నాడు అని చెప్పారు.
ఆ డౌట్ వచ్చి అప్పుడు వెంట వెంటనే పోలీసులకి గట్టా ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఏమో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళందరూ వచ్చి గుళ్ళు గుళ్ళు, అప్పటికి ఇక్కడ ఏం లేదు, వాళ్ళందరూ అందరినీ పట్టుకొని వెళ్ళిపోయారు. అప్పుడేమో మళ్ళీ వాళ్ళ అమ్మమ్మ వీళ్ళందరూ వచ్చి గొల్లు చేశారు. చేసిన తర్వాత అప్పుడు మాకు తెలిసిందనమాట ఏదో జరిగింది అనేసి. అది మీకు చెప్పాలి అనేసి నేను చెప్తున్నానండి. ఎప్పుడైనా కూడాను ఒకవేళ మీరు ఎప్పుడైనా తెచ్చుకుంటే అలా పిల్లల్ని మీ సొంత పిల్లల్లాగా చూడండి. లేదా మీరు చూడలేను అనే కాన్ఫిడెన్స్ మీకు లేదా తెచ్చుకోకండి, అలానే ఉండిపోండి పిల్లలు లేకుండా. కానీ ఇలా మాత్రం ఎప్పుడూ చేయకండి. సొంత అది ఎందుకు చెప్తున్నానంటే సొంత తల్లి సవితి తల్లి ఎందుకు అంటున్నానంటే మన రక్తం పంచుకొని మన పేగుని తెంచుకొని పుట్టినవాడు మనం చాలా దీనిగా చూస్తున్నాం. కొంత అంతెందుకు చాలామంది మన అంటే కడుపులో పుట్టినవాడే, అది ఎక్కడో జరిగిందంట అమెరికాలోనే ఎక్కడో చూడండి, ఆ తల్లి అది ఆ బాయ్ ఫ్రెండ్తోనేమో బయటికి వెళ్ళిపోయింది, పిల్లల్నేమో ఉయ్యాల్లో వదిలేసింది. 10 రోజుల పాటు ఆ పిల్లడు అంటే సఫర్ అయ్యి సఫర్ అయ్యి సఫర్ అయ్యి తనకేమో పాపం డెత్ అయిపోయింది. సొంత తల్లిలో అలాగే చేస్తారు. అంటే మన ఇండియాలోనే అలా చేస్తారని అయితే నేను అనుకోను. అంటే సవితి తల్లులు అలానే బిహేవ్ చేస్తారు. కానీ అదండి మీకు చెప్పేది ఒకటే, ఏంటంటే ఎప్పుడైనా మీరు తెచ్చుకోవాలి అనే కాన్ఫిడెన్స్ మీకు ఉంటే మీరు శుభ్రంగా లేదు నేను నా పిల్లల్లాగా పెంచుకోగలను అనే కాన్ఫిడెన్స్ ఉంటే తెచ్చుకొని పెంచుకోండి. ఇంకా ఇలాగ అంటే సెకండ్ మ్యారేజ్ ఇదంతా మాత్రం అస్సలు ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు పర్లేదు, వాళ్ళు హ్యాపీగానే ఉంటారు, కానీ వాళ్ళతో ఉన్న పిల్లలు ఉంటారే వాళ్ళే సఫర్ అవుతారు. ఫస్ట్ వాళ్ళ లైఫ్ని సెటిల్ చేసి అప్పుడు మీ లైఫ్ ఏదో మీరు చూసుకోవాలి. కానీ అప్పటి వరకు ఇలాంటి పనులు చేయకండి, అలాంటి పిల్లల్ని బలి తీసుకోకండి. ఎందుకంటే ఇది ఒకటే కాదు, బోల్డ్ అని ఇలా జరిగి అంటే సవితల్లేమో బాధలు పెట్టడం, పిల్లలకి కాల్చడం, కొట్టడం, లేకపోతే ఇలాంటివన్నీ చేయడం, ఇవన్నీను చాలా చూసాం మేము కూడాను. కానీ ఇంత దారుణంగా ఇంతలా అవుతుంది అనేసి అయితే మేము అనుకోలేదు. అది మా వీధిలో జరుగుతుంది అనేసి అయితే అస్సలు అనుకోలేదు. అది మీకు అంటే మీకు ఈ వీడియో చేయడానికి కారణం ఇదేను, మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని. నేను ఇంకా బ్రష్ కూడా చేయలేదు, మార్నింగ్ మార్నింగ్ లేచి అంటే మీకు ఈ విషయాలు చెప్పాలి అనేసి. ఎందుకంటే నేను ఇప్పుడు చూసాను, నాకు చూసిన వెంటనే ఏంటి అంటే ఎంత షాకింగ్ అంటే అది నేను మీకు చెప్పలేను, వణికిపోతున్నాం అనమాట మేము. అంటే మన వీధిలోనే ఇలా జరిగింది, చిన్న బాబు అసలు. సరేనండి, ఇది మీకు చెప్పాలి అనుకుంటున్నాను, అందుకనేసి ఇది మీకు చెప్పాలనేసి నేను వీడియో తీస్తున్నాను. దయచేసి ఎవరైనా అలా ఉంటే మాత్రం ప్లీజ్ మీకు కాన్ఫిడెన్స్ ఉంటేనే అలా తెచ్చుకోండి.
ఇంకా ఒకవేళ అమ్మాయిలైనా చెప్తున్నాను, సెకండ్ మ్యారేజ్ కానీ చేసుకోవాలి అలా ఏదైనా అంటే మాత్రం ముందు మీ పిల్లల్ని ముందు చాలా దీనిగా అంటారండి, నా పిల్లల్లా చూసుకుంటాను, అదంతా అబద్ధం, అదంతా అబద్ధం. ఎవ్వరు చూడరు సొంత పిల్లల్లాగా. తన కడుపులో పుట్టిన పిల్లల్నే చంపుకుంటున్నారు, అలాంటిది ఇంకొకరి పిల్లల్ని చూస్తారండి ఎవరైనాను. నాకు కూడా నిజంగా చెప్తున్నాను, భయం వేస్తూ ఉంటుంది, నాకు ఏదైనా అయితే నా పాపను ఎవరు చూసుకుంటారు అనేసి. నేనైతే ఎక్కడెక్కడికో ఆలోచిస్తుంటాను ఇలాంటివన్నీ చూసి, ఎందుకంటే భయం వేస్తుంది. నేను అందుకే ఎప్పుడు దేవుడి దండం పెట్టుకున్నా ఒకటే దండం పెట్టుకుంటాను, నేను నాకు మా ఆయనకి మా పాప పెళ్ళైనంత వరకు ఉంచండి దేవుడా అనేసి, అంతే. సరేనండి, అలాగా అంటే ఎవరికైనా తప్పుగా అనిపిస్తే క్షమించండి, కానీ ప్లీజ్ దయచేసి ఎవరు కూడాను.